ఆసియా ఖండంలో ఒకవైపు ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మునిగిపోయి ఉన్నాయి గత మూడున్నర సంవత్సరాలుగా. అలా అలాగే రెండున్నర రెండు సంవత్సరాల కాలం అవుతుంది ఇజ్రాయెల్ పాలస్తీనా. అలాగే మొన్న మే నెలలో కూడా భారత్ పాకిస్తాన్ కూడా యుద్ధంలో దిగాయి, తర్వాత విరమించుకున్నాయి. అయితే ఇప్పుడు థాయిలాండ్ కాంబోడియా కూడా యుద్ధంలోకి దిగిపోన్నాయి. నిన్న బుధవారం నుంచి కూడా ఆరు ప్రాంతాల్లో, అంటే మొత్తం ఎనిమిది వందల కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతంలో కాంబోడియా థాయిలాండ్ అయితే ఆరు ప్రాంతాల్లో ఇప్పుడు దాడులు చేసుకుంటున్నాయి. ఫిరంగులు రాకెట్లతో ఈ దాడులు అయితే జరుగుతున్నాయి. మే నెలలో కాంబోడియాకి చెందినటువంటి ఒక సైనికుడిని థాయిలాండ్ భద్రతా బలగాలు చంపేశాయని అప్పటి నుంచి కూడా ఈ ఉద్రిక్తత పరిస్థితులు ఎక్కువైపోయాయి. అవి ఎంత పరిస్థితులకి తీసుకెళ్ళాయి అంటే థాయిలాండ్ ప్రధాని కాంబోడియా మాజీ ప్రధానితో ఫోన్లో మాట్లాడారని, ఈ యొక్క ఉద్రిక్తత పరిస్థితుల్లో ఎందుకు మాట్లాడారంటూ ఆ ప్రధాని ఇప్పుడు రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆవిడైతే రాజీనామా చేసింది. అంటే ఒక ప్రధాని పదవి పోగొట్టుకునే పరిస్థితికి వచ్చిందంటే ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఎలా ఉన్నాయో చూడండి. అయితే ఇప్పుడు కాంబోడికి చెందినటువంటి భద్రతా దళగాలు థాయిలాండ్ భూభాగంలో పేలుడు పదార్థాలు పేల్చడం వల్ల దాదాపు పదకొండు మంది చనిపోయారు. అలాగే ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారు. వీళ్ళందరూ కూడా సాధారణ పౌరులే. అయితే కొంతమంది సైనికులకు కూడా గాయాలయ్యాయి. దీంతో ఉద్రిక్తత పరిస్థితులు అయితే ఎక్కువైపోయాయి. ఆరు చోట్ల ఇప్పుడు దాడులు చేసుకుంటున్నాయి రెండు దేశాలు కూడా. ఈ దాడుల్లో ఇంకా అనేక మంది చనిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం విరమించే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఈ దాడుల వల్ల అటు కాంబోడియాలో ఉన్నటువంటి థాయిలాండ్ ఎంబసీ ఏదైతే ఉందో దౌత్య కార్యాలయం మూసేశారు. అక్కడ నుండి సిబ్బందిని వచ్చేయమని వీళ్ళైతే పిలిపించారు. అలాగే కాంబోడియా కూడా థాయిలాండ్లో ఉన్న తన ఎంబసీని క్లోజ్ చేసి మీరు కూడా వచ్చేయండి అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే మనం సేమ్ మన భారత్ పాకిస్తాన్ ఎలాగైతే వాళ్ళు ఇటు వీళ్ళు అటు జరిగి వచ్చారో అదేవిధంగా ఇప్పుడు థాయిలాండ్ కాంబోడియా కూడా అదేవిధంగా వారి యొక్క ఎంబసీలను అయితే అక్కడ క్లోజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఉద్రిక్తత పరిస్థితుల మధ్య ఇటు ఫిరంగులు రాకెట్లతో దాడులు చేసుకుంటున్నారు. సామాన్య ప్రజలైతే చాలా వరకు ఇబ్బందికి గురవుతున్నారు. అంటే మామూలుగా అయితే యుద్ధం అంటేనే నష్టం, అది ఎవరికైనా కావచ్చు. గెలుపు ఓటమి అనే దానికంటే కూడా రెండు దేశాలకి నష్టం ఉంటుంది యుద్ధం కనుక వస్తే. ఇప్పుడు కాంబోడియాలో సైబర్ నేరాలు కూడా పెరిగిపోయాయి. ముఖ్యంగా చైనాకి చెందినటువంటి వెయ్యి ఇరవై ఎనిమిది మంది సైబర్ నేరగాళ్ళు దొరికారు. భారత్కి చెందినటువంటి నూట ఐదు మంది ఈ సైబర్ నేరగాళ్ళు అయితే దొరికారు. ఇలాంటి నేపథ్యంలో మొత్తం మూడు వేల డెబ్బై ఎనిమిది మంది సైబర్ నేరగాళ్ళని కాంబోడియా ప్రభుత్వం అయితే పట్టుకుంది. అందులో నూట ఐదు మంది భారతీయులు కూడా ఇప్పుడు మన భారత్ తీసుకొచ్చేయడానికి అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఇక్కడ ఎవరైతే ఆ నూట ఐదు మందిని పంపించారో వాళ్ళని ఎవరైతే సైబర్ నేరాలకి పాల్పడేలా చేశారో ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్లను కూడా పట్టుకొని వాళ్ళ అధీనంలోకి అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. మరికొంతమంది అయితే ఇంకా దొరకలేదు, వాళ్ళని కూడా తీసుకునే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ యుద్ధం అయితే మొదలయ్యింది.